టోర్నమెంట్ మున్నూరు కాపుల పటేల్ క్రికెట్ మున్నూరు కాపుల ఐక్యత, పటేల్ ఐక్యత.
మున్నూరు కాపు పటేల్ ఐక్యత.
ఒకటే పట్టుకో, ఒకటే బ్యాట్ పట్టుకో.
అందరు ఫోటో కూడా కావాలి.
నేనే తెచ్చిన.
ఏనా?
ఒకటే ఉంది అంటున్నా.
ఓకే. కరీంనగర్ కెప్టెన్ పేరు Bhujender Patel.
Bhujender Patel.
Okay, all the best. Naveen Patel. Naveen Patel, ego Naveen Patel.
నువ్వు బుజ్జి వెనకకు వెనకకు.
Ratnakar Patel, Mallesh Patel, Bandari Ramu Patel, Kiran Patel. జర ఇంటి పేరు చెప్పండి. మామిడి కిరణ్ పటేల్, బైరెడ్డి శివ పటేల్, రాయల శ్రవణ్ పటేల్, ఆకుల నరేష్ పటేల్, యామ సంపత్ పటేల్, అల్లం గణేష్ పటేల్, రాసెట్ రాజు పటేల్, ముండెద్దుల రవి పటేల్, రవినా?
అల్లం గణేష్ పటేల్,
ఎడ్ల నితీష్ పటేల్, గంట తడగొండ చిన్న కుమార్ పటేల్. మీ ఫోటో మీ సెల్లో తీసుకోవాలి అందరు. ఇప్పుడు ఏ ఏ బ్యా మీది? బోయినపల్లి. మీరు కెప్టెన్ గా ఉన్నారా? మీ పేరు? చందం కుమార్ పటేల్ కెప్టెన్, మన బోయిన్పల్లి. రమేష్ పటేల్ తడగొండ ఎక్స్ సర్పంచ్, జిల్లా సమీక్ష.
Sanjay Sampath Kumar Jaggarapalli ex ex M P T Sampath Kumar.
Sanjay Sampath Kumar Patel.
Saket Patel. Sandhi Saket Patel.
Oh, Saket Patel, very good. No Sanjay Ritwik Patel, మా సీనన్న పటేల్, గంగాధర శ్రీనివాస్ పటేల్, సోదుల శివ పటేల్, నాగరాజ్ పటేల్. జర ఇంటి పేరు చెప్పండి. గండ గండ ప్రణీత్ పటేల్, తోట ప్రణయ్ పటేల్, నాయకంటి నవీన్ పటేల్, చింతల రాజు పటేల్, బండ మీద అఖిల్.
మేడము ఆశా కిరణ్ గారు కలుసుకుంటున్నారు.
వీడు అన్న, నేను సోషల్ మీడియా అన్న, నువ్వు పరిచయం చేసుకుంటే
అన్న జర మీరు ఆగురు మేడం, ఒక్క నిమిషం అట్లనే ఉండండి.
అలా జరగండి.
ఆగండి ఆగండి.
జై పటేల్, జై పటేల్, జై పటేల్. ఈ సీజన్ త్రీని రామగుండం టీంకు ఏదైతే మనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన వంగవీటి ఆశాకిరణ్, ఇది రాష్ట్రంలో ఇది ప్రతి ఒక్క పటేల్ ఏదైతే రామగుండం పేరును రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో నింపినందుకు వాళ్ళు వచ్చి ఈరోజు కిషోర్ గారి వాళ్ళు ఏదైతే దానికి ఆయన ఖచ్చితంగా మేము పటేల్ యూత్ ఫోర్స్ నుంచి ఆయనకు.
మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, పటేల్స్ అందరికీ, యువకులందరికీ, క్రికెట్ అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం మరి పటేల్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంటు మరి సీజన్ త్రీ వేములవాడ పుణ్యక్షేత్రంలో నిర్వహించడము చాలా సంతోషంగా ఉన్నది. మరి ఈ కార్యక్రమంలో కూడా మమ్మల్ని భాగస్వాములు చేస్తున్నందుకు చేసినందుకు జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు కొత్త లక్ష్మణ్ పటేల్ గారు, పటేల్ యూత్ ఫోర్స్ ఫౌండరు మరి కొత్త లక్ష్మణ్ పటేల్ గారికి, వారి కమిటీ సభ్యులందరికీ, పటేల్స్ అందరికీ కూడా నేను మరోసారి కూడా నేను వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మూడు సం మూడు రోజుల నుంచి కూడా క్రికెట్ టోర్నమెంట్లో సుమారు ఒక ముప్పై ఐదు ఈరోజు టీంలు పాల్గొన్నాయి. మరి మూడు రోజులు విజయవంతంగా ఆడి మరి ఈరోజు ఫైనల్లో కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులను కూడా ఇక్కడికి వేములవాడకు విచ్చేయడం జరిగింది. మరి దీనిలో ముఖ్య అతిథులుగా విచ్చేస్తా ఆంధ్రప్రదేశ్ వంగవీటి మోహన రంగ, ఈరోజు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలైనా కాపులైన ఆరాధ్య దైవము. మరి వారు పేదవాళ్ళ కోసం వీరమరణం పొంది మరి ఇన్ని రోజుల నుంచి కూడా మరి ఎవరొస్తారా వారి వారసులు అని చెప్పేసి అని ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాపులందరూ ఎదురు చూస్తున్న సమయంలో వారి కుమార్తె వంగవీటి ఆశ కిరణ్ రంగా గారు ఇక్కడికి వేములవాడకు మొట్టమొదటగా మరి తెలంగాణ కోడలు, మరి వారి భర్త కూడా తెలంగాణ మరి ముద్దు బిడ్డనే.
మరి వారు ఈరోజు కాపులకు మరి అందరినీ కలుపుకొని పోవాలి, తెలంగాణలో మున్నూరు కాపులైనా కాపులైనా అందరికీ నాన్నగారి ఆశయాలు నిలబెట్టాలని వారు ముందుకొచ్చారు. మొన్ననే వైజాగ్లో మేము వారి మీటింగ్లో మేము ఆర్ కృష్ణయ్య గారు కూడా మేమిద్దరం వెళ్ళాము. మరి వారు మాట్లాడిన మాటలు ఆ రోజు నేను చూశాను. వారిని నేను చూడలేదు, కానీ వారి ఆశయాలను మరి ముందుకు తెచ్చుకున్న వ్యక్తి ఈరోజు ఆశా కిరణ్ మరి రంగా గారు. వారిని ఇక్కడ ముఖ్య అతిథిగా మరి అందరికి పరిచయం చేసే విధంగా తెలంగాణలో ఈ వేములవాడ పుణ్యక్షేత్రంకు రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మొట్టమొదటగా తెలంగాణలో మున్నూరు కాపు పటేల్ మీటింగ్లకు క్రికెట్ టోర్నమెంట్కి ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసేందుకు వారికి ప్రత్యేకంగా నేను తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపులు కాపులు పటేల్స్ అందరి తరపున ప్రత్యేకంగానే వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఇంకొక ముఖ్య అతిథి మరి మా రుద్ర సంతోష్ అన్న గారు, మరి వారు కరీంనగర్ జిల్లా మున్నూరు కాపు ముద్దుబిడ్డ. మరి వారు ఏఐసిసిలో ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మరి వారు మంచి మొదటి స్థానంలో ఉన్నారు. వారు కూడా ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషం. ఉన్నంత వరకు కూడా నా కులం కోసం చివరి రక్త బోటు పడి కింద పడిపోయేవారు కూడా నేను పనిచేస్తాను. మీరు కూడా మిమ్మల్ని అందరినీ కూడా మీరు ఉన్న స్థాయిలో మీ కుటుంబాన్ని కాపాడుకోండి, కమ్యూనిటీని కాపాడండి, మీరందరూ మంచిగా ఎదగాలి. ఈరోజు మున్నూరు కాపులు కాపులు రెండు తెలుగు రాష్ట్రాలు, మరి ఈ ఆల్ ఇండియా ఈరోజు భారతదేశంలో ఇరవై కోట్ల మంది కాపులందరము మనందరము నూట ముప్పై ఆరు కులాలు బీసీలకు ఆదర్శంగా ఉండి మన కమ్యూనిటీని కాపాడుకోవాలని నేను ప్రత్యేకంగా ప్రతి ఒక్క యువతకు ఈరోజు నేను ఒక సందేశం అనుకోండి, మెసేజ్ అనుకోండి. మరి ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పోరాటం చేస్తున్నాను కాబట్టి మీరందరూ ఈ పోరాటంలో భాగస్వామ్యులై మన కుటుంబం అంటే ఈరోజు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ కాపు అనే రెండు అక్షరాలు మున్నూరు కాపు అనే మన కమ్యూనిటీ ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా పిలుచుకుంటాం కాబట్టి అందరం కలిసిమెలిసి ఉండి మనందరం ముందుకెళ్లాలని కోరుకుంటూ కొత్త లక్ష్మణ్ పటేల్ గారు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఆ ఈ పరంపర కొనసాగాలి అని కోరుకుంటూ వారికి మరి ఏదైతే యూత్ ఫోర్సు పటేల్స్ అందరికీ జర్నలిస్ట్ ఫోరం తెలంగాణలో ఉన్న ఐదు వేల మంది జర్నలిస్టులందరికీ ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడు కూడా నిరంతరం జరుగుతుండాలి, మనందరం ముందుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కుల సోదరులందరికీ పటేల్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై పటేల్, జై జై పటేల్, జై కాపు, జై జై కాపు, జై బీసీ, జై జై బీసీ.
ముందుగా Patel youth force premier league అనే ఒక కార్యక్రమాన్ని గత మూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులు కొత్త లక్ష్మణ్ పటేల్ గారికి, అలాగే మున్నూరు కాపుల్లో ఐకాన్గా ఉన్నటువంటి, అంటే కరీంనగర్ రాజకీయాలు కానీ కరీంనగర్ ఉండే ప్లేస్లో బొమ్మెంకన్న గారు దాన్ని దేశవ్యా దేశవ్యాప్త స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి కొండ దేవన్న గారు. వారి ఇక్కడ ఉండడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే విశ్వవ్యాప్తం చేసినటువంటి global Munnuru Kapu association convener Rajani Sangani గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ పెద్దలు అన్న సీనన్న గంగాధర సీనన్న గారు, చల్లా హరిశంకర్ గారు, అందరు పెద్దలందరికీ, అలాగే ఇక్కడ విశిష్టంగా ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లోనే పేరు మోసినటువంటి కాపు నేత వంగవీటి మోహనరంగ గారి వారి కుమార్తె ఈరోజు ఆశాకిరణ్ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి సోదరుడిగా వారికి ఇక్కడికి కూడా ఆహ్వానం పలుకుతూ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని తీసుకొని సుమారుగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువతను అందరినీ కూడా ఒక వేదికగా చేర్చి దానిలో కమ్యూనిటీకి సంబంధించినటువంటి పీపుల్ అందరినీ కూడా ఒక వేదికగా చేసి ఇలాంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నందుకు లక్ష్మణ్ గారికి నేను అభినందనలు తెలుపుతూనే, ఈరోజు ఆటలు అనే విషయానికి వచ్చేసరికి ఆటల్లో ఒక స్పిరిట్ ఉంటుంది. ఒక స్పిరిట్, గెలిచినా ఓడినా ఒక స్పిరిట్ని చిన్నప్పటి నుంచే అలవాటు చేసేటి ఆటలు. ఈ క్రికెట్ అనేది ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా పేరు మోసినటువంటి క్రీడ. దానిలో ఒక ఎమోషన్ ఉంది. ఇండియా అంటేనే క్రికెట్ ఒక ఎమోషన్. నేను ఈ వేదిక ద్వారా లక్ష్మణ్ గారికి చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కిల్స్ పరంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ అని అట్లాంటి కొన్ని స్టార్ట్ చేస్తుంది. జిల్లాల వైజ్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నేను మీకు చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, ఎస్ ఇప్పుడు ఆటలు చేసేది కాకుండా మీకు under fourteen, under seventeen, under nineteen ఇట్లాంటి కార్యక్రమాలు కనుక తీసుకుంటే, అంటే ఫోకస్డ్గా కనుక తీసుకుంటే ఏమవుతుంది అంటే, నిజంగా ఎవరన్నా దానిలోకి వెళ్ళి ఒక టాలెంట్ ఉండి కనుక నిజంగా బయటికి వస్తే అది పెద్ద స్థాయి రేపు అంటే అంతర్జాతీయంగా పేరు వచ్చేటువంటి వ్యక్తులు మనం తయారు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ ఏంటంటే అండర్ ఫోర్టీన్లో కానీ, అండర్ సెవెంటీన్లో కానీ, అండర్ నైన్టీన్లో కానీ ఇప్పటికెళ్ళే చిన్నగా స్టార్ట్ చేస్తే ఇప్పుడు టెన్త్ అయిపోయిన తర్వాత ఫోర్టీన్ ఇయర్స్ ఉన్న పిల్లలు బయటకు వస్తారు. వాళ్ళను ఒక వేదిక, ఇలాంటి వేదిక ద్వారా వాళ్ళకి ఒక ఒక క్రీడలు కనుక మీరు ప్రొవైడ్ చేసినట్టుంటే అది కొంత బిగ్గర్ విజిబిలిటీ యాడ్ చేసే అవకాశం ఉంటుంది. అలానే హైదరాబాద్ ఒకవేళ నిజంగా మంచి టాలెంట్తో కనుక ఉన్న పీపుల్ ఎవరైనా ఉంటే ప్రభుత్వం పరంగా కానీ హైదరాబాద్లో కానీ ఏదైనా ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకు మంచి శిక్షణ ఇప్పించి మనం అందించడానికి అవకాశం ఉంటుంది. అంటే చిన్న చిన్న కుటుంబాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు, నేను మొన్న మా పెద్దలు కాంగ్రెస్ పెద్దలు వి హనుమంతరావు గారు రాజీవ్ గాంధీ గారి పేరు మీద నేను ఒక క్రికెట్ ప్రారంభిస్తే సుమారుగా పదహారు వేల మంది రావడం జరిగింది. అక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే టీ ట్వంటీలో నుంచి స్టార్ట్ అయినటువంటి సిరాజ్, మహమ్మద్ సిరాజ్ మహమ్మద్ సిరాజ్ అనే వ్యక్తి ఇక్కడ క్రికెట్ ఆడిపోయినటువంటి వ్యక్తి, అంటే సెవెంటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్లో ఆడి ఆ అబ్బాయి ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో ఆడే సిచ్యువేషన్కి వచ్చిన తర్వాత రిక్షా వాళ్ళ వాళ్ళ ఫాదరు అన్న వాళ్ళ ఫాదర్ ఆటో ఆటో నడుపుకునేటువంటి వ్యక్తి. అట్లా చాలా మందికి కూడా ఒక స్కోప్, ఒక గ్లోబల్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలన్నప్పుడు దీన్ని కొంచెం ఫోకస్డ్గా, టార్గెటెడ్ ఓరియంటెడ్ కూడా మీరు తీసుకొస్తే బాగుంటుందని నేను ఈ సందర్భంగా లక్ష్మణ్ గారికి నేను రిక్వెస్ట్ చేసుకుంటూ, ఈ స్పిరిట్ని ఇలాగే ముందుకు కొనసాగాలని, ఇలాగే ప్రతి సంవత్సరం గొప్ప కార్యక్రమాలు నిర్వర్తించాలని, పటేల్ యూత్ ఫోర్స్ ఏదైతే యువత ఉందో దాని శక్తిని బలంగా నిరూపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ వేములవాడ రాజరాజేశ్వర స్వామి మా అందరి యొక్క కుల దైవం. ఏ కార్యక్రమం జరిగినా కానీ కూడా ఫస్ట్ వేములవాడ నుంచే స్టార్ట్ చేయమని చెప్తారు. ఈరోజు ఇక్కడికి రావడం, ఇక్కడ మీ మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం నాకు దక్కినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఇవాళ పటేల్ యూత్ ఫోర్స్ పటేల్ ప్రీమియం లీగాల్లో ఇక్కడ నన్ను ఆహ్వానించారు. అలాగే వేదికని అలంకరించిన పెద్దలు మన లక్ష్మణ్ పటేల్, గౌరీ కొండ దేవయ్య గారు, గౌరీ సంతోష్ గారు, sorry am I getting your name right?
That's fine. Rudra Santosh.
Rudra Santosh, I'm so sorry, Rudra Santosh గారు, ఇంకా పెద్దలందరికీ నమస్కారం.
Yeah.
ఇది premium league, Patel premium league అనేది మూడో సీజన్. ఇది ఒక ప్లాట్ఫామ్, యూత్ అనేది యూత్కి ఒక ప్లాట్ఫామ్. రెండు కారణాలు ఉన్నాయి ఇది ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేయడానికి. ఒకటి ఏంటనంటే యూత్లో ఎలాంటి టాలెంట్ ఏమన్నా ఉంది అని అంటే వాళ్ళకి ఒక గ్రోత్ ప్రాస్పెక్ట్ ఇవ్వటానికి అని చెప్పి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నారు. అలాగే రెండో కారణం ఏంటనంటే యూత్కి ఒక నెట్వర్కింగ్కి ఆపర్చునిటీ అనేది ఇస్తున్నారు. ఎందుకనంటే ఇవాళ జనరేషన్ వచ్చేసేసరికి మొబైల్ ఫోన్స్లో పడిపోయి బయటికి రావటం తక్కువైపోయింది. ఇలాంటి ఆపర్చునిటీ మూలంగా స్పోర్ట్స్ అనే వేదిక అనేది ఇవ్వటం మూలంగా కమ్యూనిటీ పరంగా అందరూ కలిసి ఒక నెట్వర్కింగ్ అనేది ఫామ్ అయ్యి ఈ కమ్యూనిటీ ప్రోగ్రెస్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్తారని చెప్పేసి ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేస్తున్నారు. ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయటానికి అని చెప్పి మన పెద్దలు చాలా కష్టపడ్డారు. ఎన్నో ఏళ్ల నుంచి మున్నూరు కాపు సంఘాలు, పటేల్ సంఘాలు చాలా కష్టపడి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు. ఇది ఒక రోజులో క్రియేట్ అయింది సృష్టించింది కాదు. అలాంటిది యూత్కి ఒకటే చెప్తున్నాను, పెద్దలు పెట్టిన కష్టాన్ని మీరు ముందు తీసుకెళ్ళండి. ఒక కాగడ మీ చేతిలో పెట్టారు, ఆ నిప్పుని ఆరనివ్వద్దు. ఎప్పుడు ముందు తీసుకెళ్ళి కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళండి. మన కమ్యూనిటీలో గ్రోత్ అనేది ఉండేటట్టు చూడండి. అది నమస్కారం.